నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, కొన్నిసార్లు మన ఇంట్లో కుటుంబ పరంగా సరిగ్గా ఉండదండి. అంటే నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటే కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఈ విధంగా గొడవలు అవుతూ ఉంటాయి. ఒకవేళ ఉంటే ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారు? మనకి ఎలాంటి సంకేతాలు అంటూ కనిపిస్తాయి?
ఐతరేయ ఉపనిషత్తులో తమాషా మంత్రం ఉంది. దేవతలంతా వెళ్ళి బ్రహ్మదేవుడితో గొడవ పెట్టారట.
హ్మ్.
ఏమయ్యా, మానవుడు అన్నవాడు గట్టిగా వంద సంవత్సరాలు బతకడు, వాడు రెండు గడకలను పాతి రెండు తాటాకులు వేసుకుని ఇల్లు కట్టుకున్నా అంటాడు వాడు. మా బతుకులు ఇలా ఉన్నాయేమిటి, గాలిలో ఉంటాం మేము, ఏదో వాళ్ళు నాకు ఇల్లు ఉన్నాయి అంటారు కానీ మాకే ఇల్లు ఉన్నాయి, గాలిలో తిరుగుతుంటాం, మాకు ఇల్లు ఎక్కర్లేదా అన్నట్టు. అయితే ఓ పని చేయండి, వెళ్ళిపోండి అన్నట్టు. ఏ ఇక్కడ ఉన్న చోట పొమ్మంటే ఎక్కడ పోతా ఉన్నారు వాళ్ళు.
హ్మ్.
మానవులు ఉన్నారు కదా, మానవులు, జంతువులు, పక్షులు, వాళ్ళల్లోకి వెళ్ళి మీరు చేరిపోండి అంటే అవతారార్థం అంటే బాగానే ఉంది. ఇదేమిటి గొడవ? మనిషి శరీరము, పక్షి శరీరము, మరో శరీరం, ఆ శరీరాల్లో మీరు చేరిపోండి.
హ్మ్.
ఎలా అన్నాడు. అనగానే వెంటనే పాపం అగ్నిదేవుడు అందరికంటే చిన్నపిల్లాడు చక్కని వచ్చి చేరిపోయాడు. ఎక్కడ? అగ్ని వాగ్భూత్వా ముఖం ప్రావిశత్, నాలుగు మీద కూర్చున్నట్టు వచ్చి అగ్నిదేవుడు.
హ్మ్.
వాయుదేవుడు వచ్చాడు, నువ్వు పెడతాను ఉన్నారా, నీకంటే పెద్ద నేను, ముక్కులో చేరట్టు వాయుదేవుడు. వాయు నాసికే ప్రావిశన్ మరుతు. దిక్పాలకులు, ఓ నాయన మన వెళ్ళపోతే కొంపలు ఉంటున్నారు అని చెప్పి చెవు లోపల చేరిపోయాడు దిక్పాలకులు అంటారు.
హ్మ్.
ఇలాగ మొత్తం దేవతలంతా కూడా మన శరీరాన్ని పనిచేసుకుని అపార్ట్మెంట్లో చేరి చేరిపోయారు బాబు సుబ్రహ్మణ్యం గారు. అందుకని అన్నమయ్య తిరుపతిని వర్ణించాడు అనుకుంటారు చాలామంది.
హ్మ్.
నింగినున్న దేవతల నిజవాసము హరివాసమిది ఆయన చెప్పిన మాట అది. అల్లా వచ్చారు. వచ్చినప్పుడు మరి చెడు లక్షణాలు ఇవన్నీ ఎందుకు వస్తాయండి? ఇప్పుడు అదే కదా మనకి.
అవునండి.
అంటే ఏమైంది, ఈ దేవతలకి సంబంధించి చేస్తున్న పనులు మనం ఎక్కడో తేడా చేస్తున్నాం. అందుకనే ముందు నాలికకి రెండు రెస్పాన్సిబిలిటీస్, ఒకటి అనుట, రెండవది తినుట.
అనుట తినుట.
అనడం జాగ్రత్తగా ఉంటే, నోరు బాగుంటే ఊరు బాగుంటుంది కదా, నాలిక బాగుంటే శరీరం బాగుంటుంది.
అవును.
అందుకని తేడా.
హ్మ్.
అలాంటప్పుడు తేడాలు ఎందుకు వస్తున్నాయన్నమాట, ఎక్కడో తేడా చేస్తున్నాం. బయట వాళ్ళని తిట్టకండి ముందు ఇది. తర్వాత దానికోసం ఏం చేయాలంటే, ముందు మన ఇంట్లో ఆహార నియమాలు ఎలా ఉన్నాయి
హ్మ్.
అంటే వెజ్జా నాన్ వెజ్ దీన్ని మాట్లాడటం లేదు నేను.
ఆహార నియమాలు. అవును.
నియమాలు ఎలా ఉన్నాయి, సరిగ్గా ఉందా లేదా, ఒకళ్ళతో ఒకళ్ళు ఎలా మాట్లాడుకుంటున్నాం, కోపాలు ఉంటాయి, ఇవన్నీ అవన్నీ మామూలే. కానీ ఆ మాట్లాడినంతసేపు కూడా మన మనస్సులు పాడయ్యేలాగుందా ఏమిటి, ఇలాంటివి చూసుకోవాలి.
ఆడ మగ, అన్న చెల్లి, అక్క తమ్ముడు, ఇలా వీళ్ళందరూ సంబంధాలు అలా చూసుకోండి. ఇప్పుడు మీరంటే అదే కదా మేము అడిగింది, కుటుంబ కలహాలు ఇవన్నీ వచ్చేస్తాయి. ఎప్పుడు వస్తాయమ్మా అది? చిన్న ఉదాహరణ, స్కూళ్ళకి వెళ్ళేవాడు ఒకప్పుడు అన్న చెల్లెలతో కలిసి వెళ్తాడు.
అవును.
అన్నగారు చెల్లెలు ఎలా పట్టుకుంటాడు గుర్తుందా మీరు? చూసారు ఎప్పుడైనా? మణికట్టు పట్టుకుంటాడు. ఎడమ చేతి ఎడమ పక్కన నిలబడి మణికట్టు పట్టు. చెల్లెలు ఏం చేస్తుంది, అక్క ఏం చేస్తుంది, తమ్ముడిని ఆ చిటికి నీళ్ళు పట్టు తీసుకెళ్తాడు. ఆ పట్టులోనే ఎంత తేడా ఉందని ప్రేమ.
అవును.
అలాగే తండ్రి పట్టుకుంటాడు తల్లి. అలాంటి ప్రేమలతో మనం ఉన్నావా లేదా మొదలు చూసుకోవాలి.
ముందు
మొదటిది ఆహారము, వ్యవహారము, విహారము. ఒక సమయం దాటిన తర్వాత బయట తిరగడం ఎవరికి మంచిది కాదు.
అవును.
అది అది ఈ మూడు ఈ మూడు జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇది చెడిపోయిన రోజుని ఇప్పుడు మీరు అన్నది ఏమిటది, ఈ గొడవలన్నీ వస్తుంటాయి. ఈ గొడవలన్నీ పోవాలంటే ఏం చేసుకోవాలి, పరిహారం ఏమిటి అంటే నక్షత్రాలు చూపించుకున్నారండి. తల్లికో ప్రమాదం ఉన్నాడు, కొడుక్కో ప్రమాదం ఉన్నాడు, తండ్రి కూడా. ఈయన చేసేసరికి మీరు మొత్తం ఆస్తులు అమ్మేసుకోవాలి అని యాగాలు చేసేసరికి.
అవును.
దానికోసమే మన పెద్దలు ఏం చెప్పారు, నాయన నువ్వు వేదం చదవలేవురా, శృతి గ్రంథాలు చదవలేవురా, మహాభారతం రామాయణం మొత్తం చదవగలవా? లేవు, నీ వల్ల కాదు.
చదవలేము.
పురాణం అవి చదవలేవు. అందుకని ఆగమ శాస్త్రం హాయిగా ఇంట్లో కూర్చుని పూజ చేసుకో, ఎలా చేసుకోవచ్చు అని చెప్పి మార్గాలు చెప్పారు. అది కష్టమైన నడివాడెవడు. అలాగా నీకోసమే శంకరాచార్యులు వారు ఎన్ని రకాల స్తోత్రాలు రాశారు బాబు. కనకధారాస్తవం రాశారు ఆయన. చదువుకోండి ఆడవాడు హాయిగా మగాడు కానీ చదువుకోండి. కనకధార వల్ల డబ్బులే కాదమ్మా, ఇంటి లోపల సుఖం కూడా వస్తుంది. ఆడవాళ్ళు వద్దున్న రాయంకాలు చదువుకోవచ్చు.
స్తోత్రం అది.
మీ మగాళ్ళు అంటే అదేం చదువుతోండి అన్నాడు ఒక ఆయన. నీకోసమే నృసింహ కరావలంబ స్తోత్రం అని అది చదువుకో, దానివల్ల నీకు ఉపయోగాలు ఉన్నాయి. లేదు పురాణాలు ఉన్నాయి, భారత భాగవతాలు ఉన్నాయి, దాంట్లో కొన్ని ఘట్టాలు ఉన్నాయి. సీతా కళ్యాణ ఘట్టం చదివేవనుకో, ఎక్కడో దూరమే తమ్ముడు కూడా నీ దగ్గరకు వస్తాడు. జనక మహారాజు తమ్ముడు ఉన్నాడే, వచ్చాడు ఆ రోజుని.
సీతాకళ్యాణ్.
ఎక్కడో దూరమైపోయిన కైకమ్మ తండ్రి కబురు చేశాడు వచ్చి. ఇది చాలామంది తెలియదు, సీతా కళ్యాణానికి అనుకుంటారు, సీతా కళ్యాణం అంటే అమ్మాయి పెళ్ళి అనుకుంటారు. ఇలాంటివి కూడా ఉన్నాయి. అలాగే భారతంలో ద్రౌపది సత్యాసంవాదం ఉంది. అది చదివితే భార్యాభర్త మధ్య గొడవలు తగ్గిపోతాయి. ఇలాంటివన్నీ ఉన్నాయి. అంటే ఇవన్నీ గ్రంథాల్లో ఉన్నాయి. అంటే ఏం చేస్తున్నావు, ఉదయం పూట నీకు అవకాశాన్ని బట్టి పది పదిహేను నిమిషాల లోపల ఆరాధన చేసుకో.
తెలుగు.
సమయాన్ని బట్టి.
సాయంకాలాలు ఇంటి ముందు దీపం పెట్టుకో. అదేం దీపం నీ ఇష్టం, లోపల పెడితే బయట అది చేసుకో. అంచేత ఇలాగా మనకి స్తోత్ర పాఠాల లోపల ఫలశ్రుతి అని ఇస్తుంటారు చివర. పని లేక కాదు, కొంతమంది స్వామీజీలు ఫలశ్రుతి చదవకండి అయ్యా అంటుంటారు.
హ్మ్.
అయితే గజేంద్ర మోక్షానికి ఫలశ్రుతి ముందే ఉంది, గజేంద్ర మోక్షం మానేద్దామా?
కాదు.
అలాగా దానికోసం కాదమ్మా, మనకి తెలియడం కోసం చెప్పాను. అంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది దానికంటే కూడా అలాంటివి రాకుండా ఉండడమే చూసుకోవాలి కదమ్మా.
జాగ్రత్తలు.
అంటే ప్రివెన్షన్ is better than అన్నాడు వాడు ఎవడో పాపం.
అవును.
అలాగే దాపద్ధతి లోపల ఇది చేసుకోండి. అప్పుడు మీరు శివభక్తులు, విష్ణు భక్తులు, మధ్వ సాంప్రదాయం ఏదైనా సరే మీకు సంబంధించిన స్తోత్రాలు ఉన్నాయి గాను.
హ్మ్.
మంత్రాలంటే వీలైతే మగవాళ్ళు చదవమనండి, ఆడవాళ్ళన్నీ చదవలేరు, వాళ్ళకి వేరే ఇబ్బందులు ఉంటాయి కనుక.
చదవరు. అవును.
అందుకని హాయిగా అంటే మీకు స్ట్రెయిన్ కాకుండా హాయిగా చేసుకోండి. నైవేద్యాలు విశేష కార్యక్రమాలు చేసుకోండి, ఇబ్బంది లేదు. అప్పుడు ఏమవుతుంది, మిగిలిన వ్యతిరేక స్పందనలన్నీ కూడా పోతాయి.
హ్మ్.
పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఉంటాయి, టాటాని మరొకటి వీళ్ళది, అంతమంది ఎలా నడిపించారండి? అన్ని వందల మంది ఉంటేను ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ ఈ ఇబ్బంది ఉందా, ఈ ఇబ్బంది నేను చూసుకోయి, నేను చూసుకుంటా.
అవును.
అలాంటి వాళ్ళు ఉండేవారు చూసాం మేము, అలాంటి ఇండస్ట్రీలు చూసాం మేము. అదనమాట. అలాగా మనం కూడా ఇంట్లో ఉండగలిగితే క్షేమం కలుగుతుంది.
హ్మ్.
అన్నిటికంటే ముఖ్యం ఇల్లు శుభ్రంగా అట్టే పెట్టుకోవడం, ఏ వస్తువు ఎక్కడ ఉండాలో అక్కడ అట్టే పెట్టుకోవడం.
హ్మ్.
మీ దగ్గర రూపాయి ఉంటే పదిహేను రూపాయల పబ్లిసిటీ ఇవ్వకండి దయచేసి, అది కూడా వేరే దానికి కారణం అవుతుంది. అదనమాట. అంత ఆనందంగా ఉందాం, ఆనందంగా ఉందాం.
చాలా చక్కగా తెలిసే గురుగారు, ధన్యవాదాలు.